విషయం ఏంటంటే మనం జనరల్గా డిస్కస్ చేసుకునేటప్పుడు కానీ తర్వాత సమ్మెలు చేసేటప్పుడు కానీ ఒక రూల్ అనేది ఎప్పుడో ఒక అడ్డం వస్తుంటుంది GDS వాళ్ళకు. రూల్ త్రీ అనేది rule three A rule three A ఎత్తేస్తేనే గ్రామీణ డాక్ సేవకులకు సివిల్ సర్వెంట్ హోదా వస్తుంది, ఎయిట్ అవర్స్ పని కల్పించడం జరుగుతుంది అనేది జనరల్గా మనం అందరం కూడా డిస్కస్ చేసుకుంటూ ఉంటాం ఎప్పుడైనా. సో చా చాలామందికి రూల్ త్రీ అంటే ఏంటో తెలియదు. అసలు రూల్ త్రీ ఏ పోతేనే మనకు సెంట్రల్ గవర్నమెంట్ హోదా వస్తుంది, సెంట్రల్ సివిల్ సర్వెంట్ హోదా వస్తుంది, మన సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీగా గుర్తిస్తారు అని అనుకుంటున్నారు. కానీ అసలు రూల్ త్రీ ఏలో ఏం చెప్తున్నారు? రూల్ త్రీ ఏ ఏంటంటే ఫ్రెండ్స్, జనరల్గా ఈ కాండక్ట్ అండ్ ఎంగేజ్మెంట్స్ రూల్స్ అనేవి రెండు వేల ఇరవైలో రెండు వేల పదకొండుకు సూపర్ సెషన్గా రెండు వేల ఇరవైలో వీటిని రిలీజ్ చేయడం జరిగింది. సో జనరల్గా ఎప్పుడైనా ఈ రూలింగ్స్ అనేవి ఎలా ఉంటాయంటే, రూల్ వన్ దేని గురించి ఉంటుంది? టైటిల్. టైటిల్ అంటే ఇది రూల్స్ పేరు ఏంటి, గ్రామీణ Dak Sevaks conduct and engagements rules two thousand twenty. So ఎప్పటి నుంచి వస్తాయి? సో ఈ డేట్ ఆఫ్ సర్క్యులేషన్ రిలీజ్ చేసినప్పటి నుంచి అవి అనేది ఎఫెక్టివ్ అవుతాయి. తర్వాత అప్లికేషన్, రెండో రూల్ నెంబర్ టూ వచ్చేసి అప్లికేషన్, ఎవరికి అప్లికబుల్ అవుతాయి ఈ రూల్స్ అన్ని? గ్రామీణ Dak Sevaks, postal department, department of post, minister of communication, government of ఇండియాలో వర్క్ చేసేటువంటి గ్రామీణ డాక్ సేవక్ రూల్స్ అనేవి అప్లై అవుతాయి. రూల్ త్రీ అని చెప్తున్నా డెఫినేషన్స్. డెఫినేషన్స్ అంటే ఏంటి? ఈ గ్రామీణ డాక్ సేవకులకు సంబంధించినటువంటి డెఫినేషన్స్ ఏవైతే ఉంటాయంటే వీళ్ళ వర్క్లో కానీ తర్వాత వీళ్ళ ఎంగేజింగ్లో కానీ ఇన్వాల్వ్ అయినటువంటి ఆఫీసర్ల డెఫినేషన్స్ అన్నీ ఉంటాయి. ఆఫీసర్స్ కావచ్చు, ఆఫీసర్లు కావచ్చు, engaging authority, assistant superintendent, I P O, తర్వాత railway mail services, sub division, ఇలా గ్రామీణ డాక్ సేవక్స్లో branch post master, assistant branch post master and Dak Sevak, వీళ్ళు ఏంటి, వీళ్ళ డ్యూటీలు ఏంటి అనేది కూడా వీళ్ళ డెఫినేషన్స్ ఇచ్చిన తర్వాత హెడ్ ఆఫ్ సర్కిల్ అంటే ఏంటి, హెడ్ ఆఫ్ డివిజన్ అంటే ఏంటి, ఈ విధంగా. సో రూల్ రూల్ త్రీలో వచ్చేసి రూల్ త్రీ ఏలో ఏం చెప్తున్నారు? Terms and conditions of engagement. Terms and conditions ఏం చెప్తున్నారు GDS వాళ్ళకు? రూల్ త్రీ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. రూల్ త్రీ ఏలో ఏముందో ఒక్కసారి తెలుసుకోండి. ఈ రూల్ త్రీ ఏ ఎందుకు పోవాలి అనుకుంటున్నా అంటే రూల్ త్రీ ఏలో ఏముందో తెలియాలి కదా ఫస్ట్. సో రూల్ త్రీ ఏలో ఏముందంటే a Dak Sevak shall not be required to perform duty beyond a maximum period of five hours in a day. అంటే ఒక గ్రామీణ డాక్ సేవక్ ఐదు గంటలకు మించి పనిచేయడానికి వీల్లేదు. ఇది ఫస్ట్ త్రీ ఏలో సబ్ రూల్ వన్, త్రీ ఏలో రూల్ త్రీ ఏలో వన్ అంటే ఐదు గంటలకు మించి పని చేయడానికి వీల్లేదు. నాకు ఆరు గంటలు ఉంది, ఎనిమిది గంటలు ఉందంటే ఇందులో చెల్లదు అని చెప్పేసి చెప్తున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు. ఒక జనరల్గా ఒక government employee eight hours in a day duty ఉంటే కనుక, సో గ్రామీణ డాక్ సేవకు మ్యాక్సిమం ఫైవ్ అవర్స్. సో గత పిఆర్సీలో రెండు పే స్కేల్స్ అమలు చేయడం జరుగుతుంది, రెండు సై స్టేజ్లు.
బీపీఎంకి అయితే పన్నెండు వేల బేసిక్, పద్నాలుగు వేల ఐదు వందలు రెండు స్టేజ్లు. తర్వాత ఏ బీపీఎంకి అయితే పదివేలు, పన్నెండు వేలు బేసిక్లు అనమాట. సో వీళ్ళకు ఎవరికైతే మీకు స్టార్టింగ్ స్కేల్ బీపీఎంకి పన్నెండు వేలు, పద్నాలుగు వేలు, పన్నెండు వేల వాళ్ళు ఫోర్ అవర్స్, పద్నాలుగు వేల ఐదు వందలు ఫైవ్ అవర్స్. అలాగే ఏ బీపీఎం అయితే కనుక పదివేలు బేసిక్ ఉంటే ఫోర్ అవర్స్ డ్యూటీ, పన్నెండు వేలు బేసిక్ ఉంటే five hours duty in day. So ఇది చెప్తాను. తర్వాత ఈ GDS వాళ్ళు సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ దాటి పనిచేయరాదు. తర్వాత ఈ గ్రామీణ డాక్స్ ఎవరైతే జాబ్లో జాయిన్ అవుతారో జీడిఎస్గా వాళ్ళకి already other source of income అనేది ఆల్రెడీ ఉండాలి. ఈ టీఆర్సీఏ ఏదైతే time related continuity allowance, time related continuity allowance T R C A తీసుకుంటారంటే salary తీసుకుంటారు ఇక్కడ జీడిఎస్గా, వాళ్ళకి already other income of source అనేది ఉండాలి. అదర్ ఇన్కమ్ ఆఫ్ సోర్స్ అంటే అతనికి వేరే విధమైనటువంటి ఇన్కమ్ ఆల్రెడీ ఉండాలి. ఎందుకంటే ఇది ఓన్లీ నాలుగు గంటలు లేదా ఐదు గంటల జీతం వర్క్ అవర్స్ డ్యూటీ మాత్రమే కాబట్టి ఆల్రెడీ అతనికి ఇన్కమ్ ఆఫ్ సోర్స్ అనేది ఉండాలి అనేది చెప్తా ఉంది. సో అప్పుడు ఆల్రెడీ ఇన్కమ్ సోర్స్ అనేది ఉంటే కనుక ఇది తక్కువ అనేటటువంటి క్వశ్చన్ అరేజ్ కాకూడదు కాబట్టి మనం ఎంత ఇచ్చినా చేయాలనేటువంటి ఇది ఒక రూల్ అనమాట. తర్వాత ఒక డాక్ సేవకును ఒక యూనిట్ ఆ డివిజన్ నుంచి ఇంకో పోస్ట్కి కానీ యూనిట్ కానీ ట్రాన్స్ఫర్ చేసేటువంటి అధికారం ఈ ఎంగేజింగ్ అథారిటీకి ఉంది. పబ్లిక్ ఇంట్రెస్ట్ కావచ్చు, అడ్మినిస్ట్రేటివ్ గ్రౌండ్స్ కావచ్చు, విజిలెన్స్ గ్రౌండ్స్ కావచ్చు, అదొకటి. తర్వాత సివిల్ సర్వీస్ యూనియన్కు వీళ్ళు బయటే, a Sevak shall be outside the civil service of the union. తర్వాత Sevak shall not claim to be par with the central government employees. అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్తో సమానంగా వాళ్ళకి అలవెన్స్లు కానీ ఏదైనా కానీ వాళ్ళతో సమానంగా మనము క్లెయిమ్ చేసుకునేటువంటి అవకాశమే లేదు. తర్వాత ఇది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, రూల్ త్రీ ఏలో seventh point, sub rule seventh point ఏంటంటే ఒక బీపీఎం కానీ ఏ బీపీఎం కానీ విత్ ఇన్ the ఎక్కడైతే పోస్ట్ ఆఫీస్లో జాబ్ వస్తుందో అక్కడే స్టే చేయాలి. అక్కడే స్టే చేయకపోతే రూల్ టెన్ ప్రకారము రూల్ టెన్ ప్రకారం కాండక్ట్ అండ్ ఎంగేజ్మెంట్స్ రూల్స్ ప్రకారం ఆ జీ ఆ GDS మీద యాక్షన్ తీసుకోబడుతుంది. సో ఎక్కడైతే మనకు జాబ్ అయితే వస్తుందో, ఏ పోస్ట్ ఆఫీస్లో అయితే వస్తుందో అక్కడే లోకల్గా హౌస్ తీసుకుని ఉండాల్సిన రెసిడెన్స్ అక్కడే ఉండాలని చెప్పేసి రూల్ చెప్తాను ఫ్రెండ్స్. సో ఒకవేళ ఆ GDS కన్నా అదే ఏరియాలో స్టే చేయకపోతే మాత్రం రూల్ టెన్ ప్రకారము అతని మీద యాక్షన్ తీసుకోబడుతుంది అనేది ఇంకొక రూల్ ఫ్రెండ్స్. తర్వాత ఫ్రెండ్స్, పోస్ట్ ఆఫీస్ అనేది పబ్లిక్ కన్వీనియంట్గా మనమే మన బాధ్యతగా మనమే లొకేట్ చేయాల్సి ఉంటుంది పబ్లిక్ అనుకూలంగా టౌన్లో, I mean ఆ ఊర్లో ఏ విలేజ్లో అయితే తీసుకుంటామో అక్కడ. తర్వాత కాంబినేషన్ ఆఫ్ డ్యూటీ డ్యూటీస్ ఉంటాయి. అంటే వేరే బీపీఎం వేరే బీపీఎం సెలవు ఏ బీపీఎం, ఏ బీపీఎం సెలవు బీపీఎం కూడా ఇలా కాంబినేషన్ ఆఫ్ డ్యూటీస్ అనేవి షెల్ బి పర్మిసిబుల్, అలో చేయబడతాయి. ఇది రూల్ త్రీ ఏ గురించి ఫ్రెండ్స్.
రూల్ త్రీ ఏలో ఇవన్నీ ఉన్నాయన్నమాట. రూల్ త్రీ ఏలో ఇవన్నీ మనం ఎందుకు అపోజ్ చేస్తున్నామంటే, మనకు సెంట్రల్ గవర్నమెంట్ సివిల్ సర్వెంట్ హోదా రావాలంటే ఈ ఎయిట్ అవర్స్ డ్యూటీ కావాలి. అంటే మనకు ఏదైతే ఈ ఆర్పిఎల్ఐ కావచ్చు, ఎన్ఆర్జీఎస్ కావచ్చు, ఐపీపీబీ కావచ్చు, ఇలాంటి ఏవైతే స్కీమ్స్ అన్నీ కూడా మనకి ఇన్సెంటివ్ రూపంలో ఇస్తున్నారో ఆ ఇన్సెంటివ్ వర్క్ లోడ్లో కలిపితే కనుక మనకు ఎయిట్ అవర్స్ వర్క్లో వచ్చేటువంటి అవకాశం ఉందని చాలామంది భావిస్తూ ఉన్నారు. దాన్ని బట్టి ఎయిట్ అవర్స్ డ్యూటీ అవుతుంది. అందుకే రూల్ త్రీ అనేది పోవాలి, రూల్ త్రీ అనేది పోవాలి. రూల్ త్రీలో ఇన్ని రూలింగ్స్ ఉన్నాయి. నేను ఇందాక చెప్పినటువంటి ఈ conduct and engagements two thousand twenty చూసి చెప్తున్నవే ఇవన్నీ. ఇవన్నీ కూడా రూల్ త్రీ ఏలో ఉన్నవి. రూల్ త్రీ ఏ అంటే తెలియని వాళ్ళు కూడా ఇది ఖచ్చితంగా తెలుసుకున్నటువంటి అవకాశం.